అందరికీ హాయ్, welcome back to ఈతరం కథలు. ఈరోజు మన ఈతరం కథల్లో మంచి స్టోరీ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇదేంటంటే ఒక అమ్మాయి తన జీవితంలో ఒక అబ్బాయిని స్నేహితునిగా ఆహ్వానించి ఆ స్నేహితుడిని ప్రేమగా మార్చుకోవాలని చూసింది. అసలు ఆ స్నేహం ప్రేమగా మారిందా, ప్రేమగా మారి చిగురించిందా, లేకపోతే అక్కడితోనే వాళ్ళ జీవితం ముగిసిపోయిందా అనేది అయితే ఈ కథలో అయితే మనం తెలుసుకుందాము. మనమైతే కథలోకి అయితే వెళ్దామండి. చుట్టూరా పచ్చని చెట్లు, పక్కనే మనసుకి నచ్చే నేస్తాలు. ఓయూ హాస్టల్ జీవితం హాయిగా సాగిపోతున్న రోజులవి. ఓసారి కాలేజీకి వెళ్తుండగా వెనుక నుంచి హాయ్ మేడం అనే పిలుపు. ఎవరా అని వెనక్కి తిరిగా. రొప్పుకుంటూ దగ్గరకొచ్చాడు ఒకతను. మిమ్మల్నే మేడం, నేను మీ క్లాస్మేట్ని అన్నాడు. నా ముఖం క్వశ్చన్ మార్క్తో మొహం చూశాను అతన్ని. తరగతిలో ఎవరిని పెద్దగా గమనించను నేను. కాబట్టి తొందరగా నేను అతన్ని గుర్తుపట్టలేదు. కళ్ళతోనే అడిగా ఏంటన్నట్లు. కొంచెం మీ నోట్బుక్ ఇస్తారా అన్నాడు తత్తరపాటుతో. మౌనంగా ఉండేసరికి ప్లీజ్ మిస్ అయిన పాఠాలు రాసుకుని ఇస్తాను అన్నాడు. జాలేసి తను అడిగింది ఇచ్చాను. మర్నాడు అక్కడే కలిశాడు. నా నోట్బుక్తో పాటు చేతిలో చిన్న స్లిప్ పెట్టాడు. అందులో తన ఫోన్ నెంబర్ ఉంది. నాకది నచ్చక గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. మూడో రోజు వదలలేదు. జస్ట్ మీతో స్నేహం చేయాలి అనుకుంటున్నాను, మీ నెంబర్ ఇవ్వచ్చు కదా అన్నాడు. ఏదైనా అవసరం ఉంటేనే కాల్ చేస్తా అని బతిమిలాడాడు. ఆ అభ్యర్థనని కాదనలేకపోయా. ఆ సాయంత్రమే నా సెల్ ఫోన్కి ఒక సందేశం పంపించాడు. నేను స్పందించా. క్లాస్ సంగతుల నుంచి కాలేజీ గాసిప్ల దాకా వెళ్ళాం. ఎస్ఎంఎస్ల తర్జుమా అవుతుంటే నాలోనూ ఏదో కొత్త భావన. కొద్ది రోజులకే తన మాటల వర్షంలో తడిసిపోగా తను నాపై చూపించే ఇష్టం నన్ను కట్టిపడే. పైగా ఆడవాళ్ళంటే విపరీతమైన గౌరవం. ఒక అమ్మాయి పడిపోవడానికి ఇంతకన్నా ఏం కావాలి? తను నాకే దక్కాలనే కోరిక రోజురోజుకి బలపడేది. ప్రపోజ్ చేయాలని చాలాసార్లు అనుకున్నా. ఆడపిల్లనని మొహమాటం అడ్డొచ్చేది. ఈ సందిగ్ధం కొన కొనసాగుతుండగానే నాకు ఉద్యోగం వచ్చింది శ్రేయాస్ అన్నాడు రోజు. తను బాగుపడతాడని సంతోషించాలా, దూరం అవుతాడని ఏడవాలా? అంతా అయోమయం. కానీ ఊరెళ్ళిన తరువాత కూడా రోజు ఫోన్ చేసి యోగక్షేమాలు అడుగుతుంటే అప్పుడు నమ్మకం కుదిరింది నాకు, తను నావాడేనని. అందుకే ఓ మంచి రోజు చూసుకొని ఆ మూడక్షరాల పదం పలకాలని అనుకున్నాను. కానీ నా దురదృష్టం, నా మనసులో మాట తనని చేరకముందే మదిని బలిపెట్టే ఓ విషయం చెప్పాడు. తనకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని. ఆ బాధలో ఉండగానే పెళ్లి సెట్ అయింది అన్నాడు. ఆ వార్త వినగానే నా ఊపిరి ఆగినంత పనైంది. ఆశలు పూర్తిగా అడుగంటడంతో బాధ దిగమింగుకొని మరీ కంగ్రాట్స్ అని అన్నాను. నాకు పెళ్ళైనా మన స్నేహం, సాన్నిహిత్యం ఇలాగే కొనసాగుతుంది కదా అన్నాడు. నీకు జీవితాంతం శ్రేయోభిలాషలా ఉంటాను అన్నాడు. అలా అనడంతో నా మనసు కొంచెం స్థిమితపడింది. రోజులు గడుస్తున్నాయి. తను నా వాడు కాదనే వాస్తవం జీర్ణించుకోవడం కఠినంగా తయారైంది. ఆ తర్వాత మొదలైంది అసలు కథ.
మెసేజ్‌కి రిప్లై ఇవ్వడు. కాల్ చేస్తే కసురుకుంటాడు. కొద్ది రోజులు చేసుకోబోయే అమ్మాయి మురిపెంతో ఉంటాడులే అనుకున్నా. కాలం గడిచిన కొద్దీ అదే తీరు. కొన్నాళ్ళకి పూర్తిగా దూరం పెట్టసాగాడు. నేను తన నుంచి ఆశించింది ఒక మెసేజ్, నాలుగు మాటలు. దానికి నొచ్చుకోనా? అసలు ఒక అబ్బాయిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించడమే నేను చేసిన తప్పా? హద్దుల్లో ఉంటూ అనుబంధం కొనసాగించాలనుకోవడం అపరాధమేనా? నా జీవితంలోకి పిలవకుండానే అడుగుపెట్టి ఇప్పుడు కావాలనే కాలదన్నడం ఎంతవరకు సమంజసం? ఏదేమైనా నా మనసులో స్థానం సంపాదించి తను నన్ను గెలిచాడు. తన మనసులో చోటు దక్కించుకోలేక నేనే ఓడిపోయాను. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ప్రేమలో ఓటమిని జీర్ణించుకోలేని వాళ్లకు ప్రతి క్షణం కూడా ఒక నరకంలా ఉంటుంది. ఆ కూపంలోకి ఎవరూ వెళ్ళొద్దని కోరుకుంటున్నాను. ప్రణతి. చూశారు కదండి, ఈ అమ్మాయి అయితే తన జీవితంలో జరిగిన నిజమైన సంఘటన అయితే ఇక్కడ పంచుకున్నారు. అలాగే చాలా మంది వన్ సైడ్ లవ్ చేస్తారు. అవతల అబ్బాయికి చెప్పకుండా వాళ్ళ మనసులోనే ఆ ప్రేమను చంపేసుకుంటారు. ఈ అమ్మాయికి మీరైతే ఎటువంటి సలహా ఇస్తారో తెలియచేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.